Hello hi friends, welcome to Star Aseel TV YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వకుండా ఉంటే అందులో తప్పకుండా జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి ఫ్రెండ్స్. అందులో జాయిన్ అవడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే రోజుకి నేను 5 నుంచి 10 కోళ్ళు అనేది గ్రూప్లోనే పోస్ట్ చేస్తున్నాను. చాలా వరకు కోళ్ళు అనేది గ్రూప్లోనే సేల్ అయిపోతున్నాయి. నేను గ్రూప్లో పోస్ట్ చేసే కోళ్ళను మీరు మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే తప్పకుండా గ్రూప్లో జాయిన్ అవడానికి అయితే ప్రయత్నించండి. గ్రూప్కి సంబంధించినటువంటి లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అవైలబుల్ ఉన్నాయి. గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోయినా మీకు ఇంకా ఏమైనా సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా, ఇది మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ నెంబర్ అండి. 7093479253 అనే నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ చేస్తే మేము ఆన్ స్పాట్లో మిమ్మల్ని అయితే గ్రూప్లో అయితే యాడ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో విషయానికి వస్తే మనందరికీ సుపరిచితులైనటువంటి జీవన్ బ్రదర్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే Pudiparthi village, Venkatachalam mandal, Nellore district, Andhra Pradesh state నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగింది. బ్రదర్ ఈ వీడియోలో తూర్పు జాతికి సంబంధించినటువంటి ఒక Mettavatam పుంజుని అయితే అమ్మకానికి అయితే పంపించడం జరిగింది. దీని యొక్క ఫుల్ అండ్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ నేను చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. మీరు వీడియో కానీ ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే దీని యొక్క పూర్తి వివరాలను మీరు తెలుసుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, ముందుగా వీడియోలో కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి మెట్టవాటంకి సంబంధించినటువంటి పుంజండి. దీని డీటెయిల్స్ తెలుసుకునే ముందు చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారండి. మన ఛానల్ తరపున మీరు కానీ కోళ్ళను లేదా ఇతర పెంపుడు జంతువుల్ని సేల్ చేయాలనుకుంటే స్టార్టింగ్లో వచ్చే మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్కి కానీ మీరు ఫొటోస్ క్లారిటీగా తీసి 4-5 ఫొటోస్ కానీ పంపిస్తే మేమైతే ఆన్ స్పాట్లో గ్రూప్లో పోస్ట్ చేయడం కానీ లేదంటే యూట్యూబ్లో అప్లోడ్ చేయడం కానీ జరుగుతుందండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ వీడియోలో కనిపిస్తుంది Mettavatam పుంజండి. ఇది దీని యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే అబ్రాస్గా చెప్పారండి. దీని యొక్క రంగు అనేది దీని యొక్క ఎత్తు కనుక చూసుకున్నట్లయితే 23 వరకు అయితే వస్తుంది. హైట్ వచ్చేసి 23 వరకు అయితే వస్తుంది. వెయిట్ కనుక చూసుకున్నట్లయితే 3.5 kg పక్కా ఉంటుందండి. 3.5 కేజీ బరువు కలిగినటువంటి పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. దీని యొక్క వయసు కనుక చూసుకున్నట్లయితే 1 సంవత్సరంగా చెప్పారండి. 1 ఇయర్ ఏజ్ గల పుంజుగా బ్రదర్ మనతో క్లియర్గా చెప్పారు. దీని యొక్క పనితనం అదేవిధంగా రంగు మంచి క్వాలిటీకి సంబంధించినటువంటి పుంజు అని. మీకైతే క్వాలిటీ విషయంలో మాత్రం కానీ తపని విషయంలో మాత్రం కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. బ్రదర్ అయితే ట్రస్ట్ పర్సన్ అండి. మన ఛానల్ తరపున ఎన్నో కోళ్ళు అయితే సేల్ చేస్తూనే ఉంటారు. రెగ్యులర్గా బ్రదర్కి సంబంధించినటువంటి వీడియో డే బై డే కానీ 3 డేస్కి ఒకసారి కానీ రెగ్యులర్గా మనం చేస్తూనే ఉంటాం. పెట్టిన ప్రతి Punju సోల్డ్ అవుట్ అయిపోతాయి. ఎందుకు సోల్డ్ అవుట్ అవుతాయి అంటే అంత మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి సోల్డ్ అవుట్ అవుతాయండి. మిగతా వాళ్ళు సోల్డ్ అవుట్ అవ్వమని నేను చెప్పట్లేదు, అందరూ అవుతాయి. మన ఛానల్ సేల్ పర్సంటేజ్ 90% ఉంటుంది. మనం మంచి క్వాలిటీ మాత్రం పిక్ చేసుకొని గ్రూప్లో కానీ యూట్యూబ్లో కానీ పోస్ట్ చేస్తాం. క్వాలిటీ లేనట్టు అయితే మనం అసలు రిజెక్ట్ చేసేస్తాం, మేము అప్లోడ్ చేయలేమని చెప్పేస్తాం ఎట్టి పరిస్థితుల్లో.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా దీని యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే 5,500 చెప్తున్నారండి. 5,500 రూపీస్గా చెప్పిన ప్రైస్ ఏదైతే ఉందో అదైతే ఫిక్స్డ్ ధర అయితే కాదండి. ఖచ్చితంగా అందులో అయితే డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తానని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి తూర్పు జాతి గల మెట్టవాటం పుంజు మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలనే ఆలోచన కానీ మీకు కానీ కలిగినట్లయితే జీవన్ బ్రదర్ నెంబర్ అనేది నేను టైటిల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. బ్రదర్ కాల్ చేసి పుంజుకు సంబంధించినటువంటి ఫొటోస్ వీడియోస్ పెట్టించుకొని మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే వీడియో కాల్లో 1-2 సార్లు కోడిని చెక్ చేసుకోండి. 1-2 సార్లు కోడిని చెక్ చేసుకొని మీకు ఏమైనా డౌట్ ఉంటే క్లారిఫైగా మాట్లాడుకున్న తర్వాత పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చు. ట్రాన్స్పోర్ట్ విషయం చూసుకున్నట్లయితే ఏపీ మరియు తెలంగాణలోని మెయిన్ మెయిన్ సిటీస్కి, కర్ణాటకలోని బెంగళూరు సిటీకి, తమిళనాడులోని చెన్నై సిటీ వరకు అయితే ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ అందుబాటులో ఉందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. సెలవు తీసుకునే ముందు వీడియోని లైక్ చేయండి అండి. మీరు ఎక్కువ మంది లైక్ చేస్తేనే ఎక్కువ మందికి రీచ్ అవుద్ది. Thanks for watching Star Aseel TV YouTube channel. Thank you.